ఇండియా పాకిస్తాన్ గొడవలు జరిగాయి కదా, దాని తరువాత బ్రహ్మోస్ మిస్సైల్స్కి ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ పెరిగిపోయింది. బ్రహ్మోస్ అంటే మన క్రూయిజ్ మిస్సైల్ అన్నమాట. అసలు ఈ బ్రహ్మోస్ వెనుక ఒక పెద్ద బిజినెస్ మాస్టర్ ప్లాన్ ఉంది. అది నేను మీకు ముందు ముందు చెప్తాను. అసలు బ్రహ్మోస్ ఏంటి అనేది ముందుగా మీకు క్లియర్గా చెప్తాను. ఇండియా పాకిస్తాన్ గొడవల తర్వాత ఇండియా పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ క్యాంప్స్ మీద ఖచ్చితమైన దాడులు చేసింది. ఆ దాడుల్లో చాలా వరకు పాకిస్తాన్ ఎయిర్ బేసిస్ మీద కూడా దాడులు జరిగాయి. ఆ గొడవల్లో మనం బ్రహ్మోస్ అనే క్రూయిజ్ మిస్సైల్ని వాడాం. ఇప్పుడు ఈ మిస్సైల్కి ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ ఉంది. రిపోర్ట్స్ ప్రకారం చూస్తే దాదాపు పదిహేను దేశాలు బ్రహ్మోస్ కొనాలా వద్దా అని ఆలోచిస్తున్నాయి. దీని వెనుక ఒక పెద్ద బిజినెస్ మాస్టర్ ప్లాన్ ఉంది. అది నేను మీకు కొంచెం సేపట్లో వివరిస్తాను. అంతకన్నా ముందు బ్రహ్మోస్ అంటే ఏంటి, ఏ ఏ దేశాల్లో దీని డిమాండ్ పెరిగింది అనే విషయాలు మీకు వివరంగా చెప్తాను. అసలు బ్రహ్మోస్ అనేది ఇండియా తయారు చేసిన ఒరిజినల్ మిస్సైల్ కాదు. దీనికి సంబంధించిన టెక్నాలజీ రష్యా వాళ్ళ పి ఎనిమిది వందలు ఓనిక్స్ నుండి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రష్యా ఇండియా కలిసి ఒక జాయింట్ వెంచర్ స్టార్ట్ చేశాయి. రష్యా ఇండియా స్నేహం చాలా కాలం నుండి ఉంది. అందుకే ఇండియాకి చెందిన డిఆర్డీఓ, రష్యాకి చెందిన ఎన్పీఓజే కలిసి ఈ మిస్సైల్ని తయారు చేశాయి. బహుశా దీనికి రష్యా పేరునే పెట్టారు. అప్పట్లో అన్నీ రష్యా వాళ్లే చూసుకునేవాళ్లు. మిస్సైల్ తయారీ టెక్నాలజీ, గైడెన్స్ సిస్టమ్, మిస్సైల్ వెళ్లే దారిని నిర్దేశించే వ్యవస్థ అన్నీ రష్యా నుండే వచ్చాయి. ఇండియా వాళ్లు వాళ్లతో కలిసి తయారు చేసేవాళ్లు. కానీ రెండు వేల ఇరవై రెండులో అంటే రీసెంట్గా రష్యాకి యుఎస్ఏకి మధ్య టెన్షన్స్ పెరిగి ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక రష్యా మీద చాలా ఆంక్షలు పెట్టారు. దానివల్ల రష్యా ఇంపోర్టు ఎక్స్పోర్ట్ చేయడం చాలా కష్టమైపోయింది. ఒకవేళ రష్యా మనకి కాంపోనెంట్స్ ఇవ్వకపోతే మన బ్రహ్మోస్ మిస్సైల్ని ఎలా అప్గ్రేడ్ చేయాలి అనే విషయం ఇండియాకి అర్థమైపోయింది. అసలే రష్యా మీద ఆంక్షలు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడి నుండి తెస్తారు? అమెరికాని కాదని రష్యాతో కొంచెం వ్యాపారం చేయడం వరకు ఓకే, కానీ అన్ని విషయాల్లో వాళ్ల మీద ఆధారపడటం కష్టమని ఇండియా భావించింది. ఈ సంక్షోభాన్ని ఇండియా ఒక అవకాశంగా మార్చుకోవడం మొదలుపెట్టింది. ఎలాగో చూడండి. ప్రపంచ మార్కెట్లో డిఫెన్స్ ఎక్స్పోర్ట్ చేసే దేశాలు చాలా తక్కువ. యుఎస్ఏ, చైనా, రష్యా, ఇప్పుడు ఇండియా కూడా చేస్తోంది. ఇంతకుముందు ఫ్రాన్స్ ఉండేది. చాలా తక్కువ దేశాలున్నాయి. అందులోనూ అన్ని దేశాలు క్రూయిజ్ మిస్సైల్స్ని ఎక్స్పోర్ట్ చేయవు. మిస్సైల్స్కి వాటి వేగాన్ని బట్టి కొన్ని రకాలుంటాయి. సబ్సోనిక్, సూపర్సోనిక్, హైపర్సోనిక్ అని. యుఎస్ఏ, చైనా వాళ్ళు వాళ్ల సబ్సోనిక్ మిస్సైల్స్ని మాత్రమే అమ్ముతారు. వాటి వేగం సూపర్సోనిక్ కంటే చాలా తక్కువగా ఉంటుంది. సూపర్సోనిక్.
తర్వాత హైపర్సోనిక్ మిస్సైల్స్ వస్తాయి. యుఎస్ఏ, చైనా దగ్గర హైపర్సోనిక్ మిస్సైల్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు సూపర్సోనిక్ మిస్సైల్స్ని ఎక్స్పోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ల టెక్నాలజీ ఒకరికొకరు తెలియకూడదు అనేది వాళ్ల సీక్రెట్ ప్లాన్. చైనా అయితే చాలా ఈజీగా కాపీ చేస్తుంది. అందుకే వాళ్లు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. రష్యా దగ్గర సూపర్సోనిక్ మిసైల్స్ ఉండేవి, ముఖ్యంగా పి ఎనిమిది వందలు. ఇంకా కొన్ని సూపర్సోనిక్ మిసైల్స్ కూడా ఉన్నాయి. కానీ రష్యా మీద ఆంక్షలున్నాయి కాబట్టి ఏ దేశం వాళ్ల దగ్గర కొనలేదు. దీనితో సూపర్సోనిక్ మిసైల్స్కి ఒక పెద్ద కొరత ఏర్పడింది. సబ్సోనిక్ మిస్సైల్స్ని చాలా దేశాలు ఇష్టపడవు, ఎందుకంటే వాటిని ఈజీగా అడ్డుకోవచ్చు. మీరు మిస్సైల్ కొన్నారనుకోండి, దాన్ని పేల్చగానే అవతలి దేశం వాళ్లు వాళ్ల డిఫెన్స్ సిస్టంతో దాన్ని వెంటనే పేల్చేస్తే ఉపయోగమేముంటుంది? సూపర్సోనిక్ మిస్సైల్స్ వాడటం వల్ల ఉపయోగముంటుందని ఇండియా పదే పదే చెప్తోంది. మేము బ్రహ్మోస్ని వాడాం, మా స్వదేశీ మిస్సైల్స్ని వాడాం, ఖచ్చితమైన దాడులు చేశాం అని పదే పదే నొక్కి చెప్పాం. ఆ దాడుల వీడియోలు కూడా బయటకొచ్చాయి. మా దగ్గర కూడా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది అని పాకిస్తాన్ కూడా అంటోంది. అంటే మన బ్రహ్మోస్ క్రూయిజ్ మిస్సైల్ వేగం ఎంత ఉందంటే దాన్ని అడ్డుకోలేకపోయారు. అది ఖచ్చితమైన ప్రదేశంలో పేలింది. ఇక్కడ ఖచ్చితమైన దాడి అని చెప్పడానికి కారణమేంటంటే, మనం రష్యా నుండి టెక్నాలజీ తీసుకున్నప్పుడు ఈ బ్రహ్మోస్ మిస్సైల్లో మనం కేవలం పది నుండి పదిహేను శాతం మాత్రమే తయారు చేసేవాళ్లం. మిగతా టెక్నాలజీ అంతా రష్యా ఇచ్చేది. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. China, U S A supersonic missiles export చేయలేవు, రష్యా చేయలేదు. కాబట్టి మనం దీన్ని బిజినెస్గా ఎందుకు మార్చుకోకూడదు? అందుకే మనం మన సూపర్సోనిక్ మిస్సైల్స్ని బహిరంగంగా అమ్ముతామని ప్రకటించాం. మార్కెట్లో సూపర్సోనిక్ మిస్సైల్సు ఎక్కువగా లేవు. పాకిస్తాన్లో దాడులు జరిగినప్పుడు ఖచ్చితమైన దాడులు అని చెప్పడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, మన లక్ష్యం టెర్రరిస్ట్ క్యాంప్స్ మాత్రమే, పాకిస్తాన్ ఆర్మీ లేదా సాధారణ ప్రజలు కాదు అని చెప్పడం. రెండోది, ఈ రోజుల్లో బ్రహ్మోస్లో డెబ్బై శాతం భాగాలు ఇండియానే స్వయంగా తయారు చేసుకుంటుంది, మన స్వంత టెక్నాలజీని వాడుకుంటుంది. అందులో ముఖ్యంగా రాడార్ సిస్టమ్ ఒకటి. మన రాడార్ సిస్టమ్ చాలా పవర్ఫుల్గా ఉంది. గైడెన్స్ సిస్టంలో జీపీఎస్ వంటివి ఉంటాయి. అది మిస్సైల్ ప్రయాణించే మార్గాన్ని చూసుకుంటుంది. అదంతా మనం సొంతంగా వాడుకుంటున్నాం. రెండోది, మనం రష్యా టెక్నాలజీతో ఈ మిస్సైల్ తయారు చేసినప్పుడు ఇది విమానం నుండి, నేల నుండి మాత్రమే దాడి చేసే సామర్థ్యం ఉండేది. ఇండియా ఈ మిస్సైల్ని ఫైటర్ జెట్కి, షిప్ నుండి, భూమి నుండి, ఎక్కడి నుండి అయినా ప్రయోగించే విధంగా తయారుచేసింది. ఇప్పుడు దీన్ని సబ్మరైన్ నుండి కూడా దాడి చేసే విధంగా మారుస్తున్నారు. రష్యా టెక్నాలజీ ఉన్నప్పుడు దీని పరిధి దాదాపు రెండు వందల తొంభై కిలోమీటర్లు ఉండేది. ఇప్పుడు దీని పరిధి నాలుగు వందల యాభై కిలోమీటర్లు కి పెరిగింది. ఇంకా దీన్ని ఎనిమిది వందలు కిలోమీటర్లు పరిధి వరకు పెంచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇండియా దీన్ని ఎందుకు ఎక్స్పోర్ట్ చేస్తుంది? యుఎస్ఏ, చైనా వాళ్లు వాళ్ల సీక్రెట్ వార్ వల్ల సూపర్సోనిక్ మిస్సైల్స్ని బహిరంగంగా ఎక్స్పోర్ట్ చేయరు. ఇండియా ఎందుకు చేస్తుంది? ఇండియా తెలివి తక్కువదా? కాదు. ఇండియా ప్రతిదీ ప్లాన్ ప్రకారమే చేస్తుంది. రాబోయే పది సంవత్సరాల్లో ఇండియాకి మిలిటరీ పరంగా సమస్యలు వచ్చేది పాకిస్తాన్ లేదా చైనాతోనే. వేరే దేశాలతో అంతగా ఉండకపోవచ్చు. పాకిస్తాన్కి సూపర్సోనిక్ మిస్సైల్స్ తయారు చేసే సామర్థ్యం లేదు. కనీసం చిన్న మిస్సైల్స్ తయారు చేసే సామర్థ్యం కూడా లేదు. వాళ్ళు అన్నీ డాలర్లతో బయట నుండి కొంటారు. వాళ్ళ దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ తగ్గిపోతున్నా వాళ్ళు పట్టించుకోకుండా ఆయుధాలు కొంటూనే ఉంటారు. వాళ్లకి తిండి లేకపోయినా పర్లేదు, కానీ ఆయుధాలు మాత్రం ఉండాలి. చైనా అయితే సూపర్సోనిక్ మిస్సైల్స్, హైపర్సోనిక్ మిస్సైల్స్ కూడా తయారు చేసింది. మనం కూడా హైపర్సోనిక్ మిస్సైల్స్ని పరీక్షించే పనిలో ఉన్నాం. కాబట్టి మన టెక్నాలజీని ఎవరైనా దొంగలిస్తారేమో అనే భయం మనకు లేదు. పాకిస్తాన్కి దొంగలించే సామర్థ్యం లేదు. చైనా దొంగలించదు. కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకు ఒక మంచి అవకాశం దొరికింది. ఆ కొరతను మనం భర్తీ చేయగలం. అందుకే ఇండియా పాకిస్తాన్ గొడవలు జరుగుతున్న సమయంలో ప్రభుత్వం హైదరాబాద్ యూనిట్కి బ్రహ్మోస్ ఉత్పత్తిని వేగవంతం చేయమని ఆదేశాలు జారీ చేసింది. ఇది కేవలం ఇండియా పాకిస్తాన్ గొడవలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మాత్రమే కాదు, మనం ప్రపంచ డిమాండ్ని పెంచే పని చేస్తున్నాం కాబట్టి కూడా. మనం క్రూయిజ్ మిస్సైల్స్తో దాడి చేసినప్పుడు మన మిస్సైల్స్ ఎంత సమర్థవంతమైనవో ప్రపంచానికి తెలిస్తే ఆర్డర్లు రాకుండా ఉంటాయా? రెండోది, గొడవలు ముగిసిన తర్వాత కూడా యూపీలోని లక్నోలో ఇంకో యూనిట్ని ప్రారంభించారు. అక్కడ యోగి ఆదిత్యనాథ్ గారికి మూడు వేలు కోట్ల పెట్టుబడి దొరికింది. అక్కడ బ్రహ్మోస్ మిస్సైల్స్ ఉత్పత్తి మొదలవుతుంది. ఇక్కడ నేను మీకు ఇంకో విషయం క్లియర్గా చెప్తాను. చాలామంది ఇదే విషయం చెప్తున్నారు. ఎవరి విశ్లేషణ వాళ్లకు ఉంటుంది, అందులో తప్పు లేదు. కాని చాలామంది ఏమంటారంటే, శ్రీలంకతో మనకు మంచి సంబంధాల్లేవు, నేపాల్తో కొంచెం ఓకే, బంగ్లాదేశ్తో కూడా గొడవలున్నాయి, రష్యా ఇది అది అని. ఈ రోజుల్లో ఎవరూ ఎవరికీ స్నేహితులు కాదు. ఎవరి స్వార్థం వాళ్లకు ఉంటుంది. దేశాల సంగతి చెప్పనవసరం లేదు. దేశాలు స్వార్థంగానే ఉండాలి. ఈ రోజుల్లో స్నేహితుల కంటే ఆధారపడేవాళ్లు అవసరం. యుఎస్ఏకి ఎంతమంది స్నేహితులు ఉన్నారో అనుకుంటున్నారు? చైనాకి ఎంతమంది ఉన్నారు? వాళ్లకి స్నేహితులు లేరు. వాళ్లమీద ఆధారపడేవాళ్లు ఉన్నారు. పాకిస్తాన్కి ఇష్టమున్నా చైనాతో శత్రుత్వం పెట్టుకోలేదు. ఎందుకంటే అది చైనా మీద ఆధారపడుతుంది. యుఎస్ఏతో కూడా అంతే. ఇండియా కూడా ఇతర దేశాలతో ఎక్కువ వ్యాపార సంబంధాలు, రక్షణ ఒప్పందాలు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తోంది. రక్షణ ఎగుమతుల విషయానికి వస్తే ఇది కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు. ఇందులో రెండు మూడు విషయాలు ఉంటాయి. మొదటిది, ఇండియాకి ఈ జియోపాలిటికల్ టెన్షన్స్ నుండి అంత ఈజీగా బయటపడలేమని తెలుసు. మన పక్కన పాకిస్తాన్, పైన చైనా ఉన్నాయి. మనం మన రక్షణ వ్యవస్థను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ఉండాలి. మనం రక్షణ వ్యవస్థను మెరుగుపరుచుకుంటూనే ఉన్నాం కాబట్టి దాన్ని మనమే తయారు చేసుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుంది. దాన్ని ఎగుమతి చేయడం వల్ల మన రక్షణ ఖర్చు తగ్గి భవిష్యత్తులో మన ఆర్థిక వ్యవస్థ రక్షణ రంగంపై ఆధారపడేలా ఉంటుంది. ఇది ఒక మంచి ప్లాన్. రెండోది, మీరు రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నప్పుడు ఏ దేశాలకైతే ఎగుమతి చేస్తున్నారో వాళ్లతో మీరు ఆటోమేటిక్గా స్నేహం చేస్తారు. ఎందుకంటే ఎదుటి దేశంతో జరిగే వ్యాపార ఒప్పందం రెండు రోజుల వ్యవధి కాదు, ఐదు నుండి పది సంవత్సరాల ఒప్పందం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా ఉంటారు, మీకు వ్యతిరేకంగా మాట్లాడలేరు. నిజానికి ఏ దేశమైనా మన స్నేహితుడైతే యుద్ధం వచ్చినప్పుడు మనకోసం పోరాడటానికి వస్తాడా? రారు. కాబట్టి ఏ దేశం మనతో గొడవ పెట్టుకోకుండా చూసుకోవాలి, మనకు వ్యతిరేకంగా రాకుండా చూసుకోవాలి. నిజానికి ఇండియా పాకిస్తాన్ గొడవలు జరిగినప్పుడు ఏ దేశం మనకు సాయం చేయలేదు. ఎవరి పనుల్లో వాళ్లున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరూ ఎవరికోసం పోరాడటానికి సిద్ధంగా లేరు. ఈ రోజుల్లో స్నేహితులు అవసరం లేదు. స్నేహితులు నమ్మదగని వాళ్లుగా ఉండొచ్చు, ఆధారపడేవాళ్లు లేదా వ్యాపార భాగస్వాములు అవసరం. దానిపై దృష్టి పెట్టాలి. బ్రహ్మోస్ మిస్సైల్స్ బాగా నడుస్తున్నాయి. ఇండియా కేవలం బ్రహ్మోస్ మాత్రమే అభివృద్ధి చేయడం లేదు. బ్రహ్మోస్తో పాటు ఇండియా తన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా అమ్ముతోంది. ఆ డిఫెన్స్ సిస్టంలో చాలా వరకు ఇండియానే స్వయంగా తయారు చేసుకుంది. భవిష్యత్తులో వాటికి కూడా డిమాండ్ పెరుగుతుంది. ఇండియా ఒక సూపర్ పవర్ అవుతుంది అని చెప్పడానికి కారణం కేవలం ఆర్థిక వ్యవస్థ మాత్రమే కాదు, తయారీ సామర్థ్యం కూడా. మీరు తయారు చేస్తుంటే దేశాలు మీపై ఆధారపడతాయి.